హాయ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు సీరియల్ కార్తీక దీపం చూస్తుంటేనైతే నాకైతే చాలా అంటే చాలా ఎమోషనల్ అనిపించిందండి. ఎందుకు అంటే శివన్నారాయణ చూసిన తర్వాత నాకైతే గుండెలు తరుక్కుపోయాయి. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి సీరియల్ అయితే. అసలు తన నా సిచ్యువేషన్లో ఆ మాటలు, తన ప్రవర్తన, తన బిహేవియర్ చూసినైతే నా గుండెలు కూలిపోయాయి. నిజం చెప్తున్నాను, చాలా హార్ట్ టచింగ్ అనిపించిందండి తన క్యారెక్టర్ అయితే. అందుకే నేనైతే మాట్లాడాలని అయితే అనుకున్నాను. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ఓన్లీ జస్ట్ ఫర్ ఇది సీరియల్ వైజ్ కాదండి, ఇది మన లైఫ్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఇట్లాంటి ఖచ్చితంగా ఫేస్ చేసి ఉంటారు కాబట్టి నేను చెప్పడానికనైతే వచ్చానండి. ప్లీజ్ అండి, ఎండ్ వరకు చూడండి. మీకు ఏమనిపించిందో ఒక కామెంట్, ఒక లైక్ అట్లాంటివి అయితే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే నా వల్ల కొంతమందికి మార్పు వస్తుంది, అలాగే నా నేను చెప్పిన మాటలు నచ్చుతున్నాయి అనే ఒక హోపు, ఒక ధైర్యము మీరు నాకు సపోర్టివ్ చేస్తే నేను ఆటోమేటిక్గా ఇంకెక్కువ బూస్టప్ అనేది అయితే అవుతానండి. ప్లీజ్ అండి, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ వల్ల అసలు ఎంతో ఎనర్జీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీ వల్ల ఒకరు హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. అది అసలు మనకంతా ఇంత కాదు కదా అనేది. ఇంకా ఏంటి అని అంటే వీడియోలోకి వెళ్తే ఏంటి అంటే, జోష్నానైతే సుమిత్రకు తనకి ఏంది బ్లడ్ క్యాన్సర్ ఉంది, నువ్వు చచ్చిపోతావు అని చెప్పేస్తే ఇంకా ఆ బాధలో అమ్మో నాకు బ్లడ్ క్యాన్సర్ అని చెప్పేసి టెన్షన్ అనేది ఉంటుంది కదా, ఇంకా తను చచ్చిపోతుంది, లేకపోతే నేను చచ్చిపోయేటట్టున్నా. ఎందుకంటే జోష్ణ తన సొంత తన కూతురుతోనే సుమిత్ర బ్రతకనుందని చెప్పి డాక్టర్ చెప్తారు కదా, అప్పటి నుంచి టెన్షన్ పడుతుంది. ఇంకా తను నిజం చెప్పడానికి అయితే ట్రై చేసేసరికి వీళ్ళందరూ అయితే వింటారు. విన్న తర్వాత ఇంకా తనని హాల్లోకి తీసుకొచ్చి అడిగిన క్వశ్చన్లకి అసలు జోష్ణ సమాధానం చెప్పలేకపోతుందన్నమాట. జోష్నానైతే చూస్తుంటే చాలా ఇరిటేషన్ వస్తుంది తెలుసా. పారిజాతాన్ని జోష్నాని చూస్తుంటే ఎందుకు ఇంత మూర్ఖంగా, కనీసం ఎవరైనా మనకు ఒక రోజు కొంచెం హెల్ప్ చేసినా, కొంచెం ఒక చాలా దాహంగా ఉన్నప్పుడు కొన్ని వాటర్ ఇచ్చినా, లేదంటే చాలా ఆకలిగా ఉన్నప్పుడు కొంచెం అన్నం పెట్టినా, మనకి ఏ చిన్న హెల్ప్ చేసినా మనకి అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. తన లైఫ్ కనకున్నా అసలు నన్ను ఇంత అసలు వాళ్ళు కన్న కూతురి కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు, అంతా నాదే ఇది, ఎందుకు కనీసం నేను పెంచిన ప్రేమనైనా మా అమ్మకు చూపిస్తాను, అసలు మా అమ్మ చనిపోతుందని చెప్పి కనీసం ప్రేమగా ఉండి కూడా తను సాల్వ్ చేసుకోవచ్చు కదా. కానీ అసలు తన మంచితనాన్ని చూసి కూడా కాకుండా తను కన్న కూతురు కాదు, తన మంచితనం చూసైనా వాళ్ళు దగ్గరికి తీసుకుంటారు కదా. ఇంత మూర్ఖంగా ఉన్న తర్వాత నువ్వు కన్న కూతురువి కావని తెలిసిన తర్వాత ఎవరైనా ఉంచుకుంటారా కదా. అసలు జోష్నా క్యారెక్టర్ అయితే అసలు నచ్చలేదు నాకైతే. చాలా అంటే చాలా దరిద్రంగా, చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తుంది. ఇంకా ఇట్లాంటివి చూసి కూడా కొందరు నేర్చుకుంటారో ఏమో అని చెప్పి నా ఫీలింగు. కాబట్టి అట్లాంటివి అయితే నేర్చుకోవద్దండి. ఏదైనా మంచి నేర్చుకోవాలి, చెడు మాత్రం నేర్చుకోవద్దు. ఒకరి మన వల్ల ఒకరు బాధపడొద్దు.
అయితే ఇంకా జోష్ణ అలా చెప్పిన తర్వాత ఇంకా ఎవరు కాంచన్ అంటే సూపర్ క్వశ్చన్స్ అడుగుతుంది తెలుసా. కాంచన్ అడిగిన క్వశ్చన్స్కి అయితే అసలు అదుర్స్ అని చెప్పొచ్చు. అసలు నువ్వు ఇంటి అసలు మా వదిన కూతురువేనా నువ్వు అసలు? కూతురు కాకుండా కనీసం కూతురువి కావు నువ్వు, కనీసం కన్న ప్రేమ కాకుండా పెంచిన ప్రేమనైనా నీకు ఉండాలి కదా. మరి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నన్ను పెంచి పోషించి ఇంతవరకు తీసుకొచ్చిందనే ప్రేమనన్నా ఉండాలి కదా. సరే నీకు బ్రతకాలని లేదు సుమిత్ర, సుమిత్ర బ్రతకడం నీకు ఇష్టం లేదు, సుమిత్ర ఏమన్నా కానీ అని అనుకుంటున్నావు, కనీసం వెళ్ళి చెప్పడం ఎందుకు, చంపడం ఎందుకు? నీకు ఇంత కుళ్ళు, ఇంత కుతంత్రమా నీకు? చంపాలని చూస్తావా అసలు వదినను? ఎందుకు ఇంత ఇసము నీకు? అసలు మనిషివేనా? అసలు మూర్ఖురాలిలాగా ఒక ఒక షాడిస్టులాగా ఒక అసలు ఎంత అంటే ఒక అసలు నిన్ను తిట్టడానికి మాటలు కూడా సరిపోవట్లేదు తెలుసా. నాకు అంత ఎమోషన్ అనిపిస్తుంది. అప్పుడు దశరథ మాట్లాడతాడు. అసలు నాకు దశరథ మాటలకైతే హట్టింగ్ అనిపిస్తుంది. అసలు మనకే ఇంత బాధ అనిపిస్తుంది అంటే అసలు జోష్ణ మనిషి అయితే అసలు జోష్ణ మారాలి. జోష్ణ అప్పుడు దశరథ అంటాడనమాట, అసలు తనదేం లేదు, తనని మనం తప్పు పట్టడానికి కూడా లేదు, తను ఇలా చేస్తుందని కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా లేదు చెల్లెమ్మ, తను మొన్ననే అసలు వెళ్ళిపోదామని చెప్పేసి అనుకుంది ఇంట్లో నుంచి, వాళ్ళ అమ్మ అంత సిచ్యువేషన్లో అంత బ్యాడ్గా ఉంది, మళ్ళీ తన అసలు తను తన వల్లనే వాళ్ళ అమ్మ సేవ్ అవుతుందని కూడా తెలుసు, అయినా ఇంట్లో నుంచి బయటకు పోవాలని చెప్పేసి అనుకుంది. అసలు ఎంత మూర్ఖంగా ఆలోచిస్తుందో ఒకసారి అర్థం చేసుకో నువ్వు. ఇంకా తను ఇంకా చంపాలి అనుకున్న దానికి మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏముంది, తనకు చావాలనే ఉంది సుమిత్ర, అందుకే ఇలా చేస్తుంది, అందుకే ఇక్కడ ఉంటే నేనే నేనే ఇక్కడ ఉంటే సుమిత్రని ఎప్పుడైనా చంపేస్తుంది జోష్ణ, కాబట్టి నేను సుమిత్రని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని చెప్పి తన మాటలు వింటుంటేనైతే గుండెలు తరుక్కుపోతాయండి. ఒక్కొక్కసారి తను అన్నాడు, ఒక్కొక్కసారి పిల్లలు లేరు అని చెప్పి బాధపడడం ఎంత బాధను కలిగిస్తుందో, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ ప్రవర్తన వాళ్ళ బిహేవియర్ వల్ల అసలు ఇంకా అంతకన్నా ఎక్కువ రెట్టింపు బాధ అనిపిస్తుంది. అసలు అమ్మ పిల్లలు వీళ్ళను కనకపోతే బాగుండు, అసలు వీళ్ళు ఇంత నరకం అనుభవిస్తున్నారు మనని, అసలు ఇంత బాధ పెడుతున్నారు అని చెప్పి ఒక బాధ ఉంటుంది చూసావా, అదైతే అసలు అసలు తరము కాదు అని చెప్పొచ్చు. అందుకే తల్లిదండ్రులను అసలు బాధ పెట్టకండి ప్లీజ్ అండి, వాళ్ళ బాధను అర్థం చేసుకోండి. వాళ్ళు ఏది చేసినా మన మంచి కోసమే, మనం మంచిగా ఉండాలి, మనం బాగుండాలి, మనం బాధపడితే వాళ్ళు చూడలేరు, మనం ఏడిస్తే వాళ్ళు అసలు సహించలేరు. వాళ్ళు ఏడ్చుకుంటైనా, వాళ్ళు ఉపాసం ఉంటైనా, వాళ్ళు బాధపడుతూ అయినా, వాళ్ళు నిద్రలేని రాత్రులు గడిపైనా, ఏ పని చేసినా మనం పిల్లల కోసమే చేస్తారు తల్లిదండ్రులు. కాబట్టి అదొకటి ఉద్దేశించి మారాలని అయితే అనుకుంటున్నాను నేను. చాలామంది తల్లిదండ్రుల మంచి ఆలోచించకుండా, తల్లిదండ్రుల బాధ అర్థం చేసుకోకుండా ఏడిపించిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అసలు జోష్ణ తన కన్న కూతురు కాకపోయినా పెంచిన ప్రేమనైనా ఉండాలి. తన మాటల వల్ల అసలు చూసేవాళ్ళు ఆడియన్స్ మనమే చాలా ఏడ్చాము. అసలు తన క్యారెక్టర్ ఎందుకు బాధపడట్లేదు, అసలు ఏ ఒక్క క్షణమైనా అయ్యో అని ఎందుకు ఫీల్ కావట్లేదు అసలు. ఇంకా కా ఎవరింకా మన పారిజాతం విషయానికి వస్తేనైతే అసలు మూర్ఖురాలు. అసలు తన బిహేవియరు, తన ప్రవర్తన, అసలు పారిజాతం చెప్తున్నా కానీ అసలు జోష్ణ అసలు విననే వినది. ఇంకా అంటది, నేను అంత మూర్ఖురాలిని కాదు డాడీ, మీరేం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటే, నువ్వు మూర్ఖురాలివి కాదా, అసలు ఆ మూర్ఖురాలికి అసలు ఆ వడు కూడా నీకు సరిపోదు, మూర్ఖురాలు అనే వడు కూడా నీకు సరిపోదు, అంతకు మించిన దానివనైతే నా ఫీలింగ్. మీకేమనిపించిందో నేను మాట్లాడిన మాటలో కింద కామెంట్ చేయండి. జోష్ణ క్యారెక్టర్ అండ్ దశరథ క్యారెక్టర్ వాళ్ళ మాటలు, వాళ్ళ బిహేవియర్ మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా ఏంటి అంటే చాలా ఫీల్ అయిపోతారనమాట. అప్పుడు ఇంకా జోష్ణ అంటది, ఏంది చెప్పొద్దా, మీరు ఎప్పటికైనా చెప్తారు కదా, అందుకే నేను చెప్పాను అమ్మకు ధైర్యం ఇవ్వాలి, ఎలాగైనా తెలిసేదే, అమ్మకు చెప్పి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని చెప్పి నేను చెప్పాను అని చెప్పేసి ఇంకా కవర్ చేస్తుంది అనమాట అలా. అప్పుడు ఇంకా దీప అడుగుతుంది, చెప్పే విధానం ఇప్పుడేనా, అసలు ఎప్పుడు చెప్పాలి ఎప్పుడు చెప్పొద్దో కూడా తెలియదు అంటే, ఏ నువ్వు నోరు మూసుకో, నువ్వు చెప్తే నేను వినాలా, అసలు నువ్వేంది నాకు చెప్పేది, అసలు నువ్వు దగ్గర నేర్చుకోవాలా నేనని చెప్పి ఇంకా దీప పైకి కూడా సీరియస్ అయిపోతుంది అనమాట. ఇంకా కార్తిక్ కూడా చడామడా తిట్టేశాడు. ఎందుకంటే జోష్ణ అట్లాంటి క్యారెక్టర్ అని తెలుసు కాబట్టి అందరు ఇంకా తనది తనే బాధపడతారనమాట. ఏంటి మూర్ఖురాల్ని ఎలా మార్చాలి, ఏంటి దీనికి ఏమైనా పట్టిందా, దయ్యం పట్టిందా ఏందని చెప్పి. ఎందుకు తన కూతురు తన కూతురే అని తెలిసిన వాళ్ళు అలా అనుకుంటారు. కానీ కార్తిక్కి దీపక్ ఆల్రెడీ తెలుసు కదా తను కాదు అని చెప్పేసి, ఇది ఎలాగైనా అట్లాంటి ప్లాన్లు వేస్తుందని వాళ్ళకు కూడా తెలుసు. ఇంకా వాళ్ళైతే అక్కడి నుంచి అయితే ఇంకా దశ ఎవరు శివనారాయణ అంటాడు, ఇట్లాంటి పనులు ఎప్పుడైనా చేసినా ఇట్లాంటివి ఎప్పుడైనా చేసినా కానీ మర్యాదగా ఉండదు అని చెప్పేసి అయితే ఇంకా గట్టి వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా దశరథ మళ్ళీ అంటాడు, వద్దు అసలు నేను ఉండను నాన్న, నేను వెళ్ళిపోతాను ఇంట్లో నుంచి అనేసరికి ఇంకా తను ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదనమాట. ఇంకా అప్పుడు దీప ఎవరు జోష్ణ అంటది, మీరెందుకు వెళ్తారు డాడీ, నేను వెళ్తాను ఇంట్లో నుంచి అని చెప్పేసి జోష్ణ అంటుంది. జోష్ణ అంటే అప్పుడు శివనారాయణ అంటాడనమాట, నువ్వెందుకు వెళ్తావు, మొన్ననే కదా వెళ్దామని చెప్పేసి అనుకున్నావు, నువ్వు వెళ్తే అసలు అమ్మని ఎలా బతికిస్తారు, మీ అమ్మను బ్రతికించేది నువ్వే అని చెప్పి చెప్పారు కదా, కన్న కూతురే బ్రతికించాలని చెప్పారు కదా, మరి నువ్వు వెళ్ళిపోతానంటావేంటి, అసలు నువ్వేమనుకుంటున్నావు అసలు నీ మనసుకి అని చెప్పేసి అంటే, మరి ఏంటి తాతయ్య డాడీ నా వల్ల డాడీ వెళ్ళిపోతానంటున్నాడు కదా, మరి బయటకు వెళ్తే ఎవరు బ్రతికిస్తారు అమ్మను, నేనే కదా బ్రతికించాల్సింది, మరి అట్లాంటప్పుడు ఎందుకు బయటకు వెళ్తానంటున్నాడు, అందుకే నేను వెళ్తానంటున్నాను అంటే ఇంకా శివనారాయణ అంటాడు, నోరు మూసుకొని నీ ప్రవర్తన వల్ల వాడికి బాధ అనిపించి అలా అంటున్నాడు, అర్థమవుతుందా, ఇకనైనా మారు, అన్ని పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు, నోరు మూసుకొని ఉండు అంతే, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు మీ అమ్మకు నిజాలు, నువ్వు మేమేం చెప్తే అది చెయ్యి అంతే, నోరు మూసుకో అని చెప్పేసి ఇంకా అంటాడు. అన్న తర్వాత ఇంకా పారిజాతాన్ని అంటాడు, ఏం పారిజాతం నువ్వే ఇవంతా నడిపిస్తున్నావు, నీ బొక్కలు ఇరగొట్టి నీ చెంపలు వలగొట్టి నిన్ను సరిగ్గా చేస్తే అసలు జోష్ణ సరిగ్గా అవుతుంది, ఇదంతా జరిగేదే నీ వల్ల అంటే, అయ్యో నేనేం అలాంటి పిచ్చి పిచ్చి పనులు ఏం నేను చేయలేదండి అంటే, ఇప్పుడు జోష్ణ చేసింది పిచ్చి పనులను నువ్వు నమ్ముతున్నావు కదా అనగా సప్పుడే కూకుంటుంది. అసలు నువ్వు అసలు మారవు, నువ్వు మనిషివైతే అసలు తనని వెనికేసుకురావు, ఏది చేసినా ఎంత మూర్ఖమైన పని చేసినా తనని వెనికేసుకొచ్చేసరికి ఇంకా రెచ్చిపోతుంది. నేను చెప్తున్నాను పారిజాతం, ఇద్దరిని మెడలు పట్టి బయట గెంటేస్తాను, నా నేను తీసుకున్న డెసిషను మీరు ఊహించరు, అంత ఘోరంగా ఉంటుంది. నేను చెప్తున్నా ఇప్పటికైనా మారండి, అన్ని పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకండి అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరిని తిట్టయితే పంపించేస్తారనమాట. ఇంకా ఇంకెవరు కార్తిక్ అండ్ దీప కూడా ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కార్తిక్ దీప అనేది అనుకుంటారనమాట, చూసావా బావా అమ్మని చంపాలని చూసింది, ఎంత మూర్ఖంగా ఆలోచిస్తుంది, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటే అటు కార్తిక్ అంటాడనమాట, ఈ టెన్షన్లో అసలు ఏం చేయాలి ఏందని నాకు అర్థం కావట్లేదు, అసలు నువ్వే కన్న తల్లి కన్న కూతురు అని ఎలా చెప్పాలి, జోష్ణ కాదని ఎలా చెప్పాలి, అసలు అత్తను ఎలా బ్రతికించాలి, అసలు బ్రతికిస్తానా లేదా అనే భయం నాకుంది అంటే అప్పుడు దీప అంటదనమాట, వద్దు బావ అట్లాంటి మాటలు మాట్లాడకు, ఖచ్చితంగా బ్రతుకుతుంది అమ్మ, బ్రతికించాలి, నేనే బ్రతికిస్తాను ఖచ్చితంగా, ఏదేమైనా సరే నేనే అమ్మను బ్రతికిస్తాను అని చెప్పేసి అయితే ఇంకా దీపనైతే అంటుందన్నమాట. అన్న తర్వాత ఎమోషనల్ అయిపోయి అసలు జోష్ణని మాత్రము అమ్మ దగ్గరికి పోనివ్వకుండా చేయాలి, ఇట్లాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా చేయాలి, లేకపోతే అమ్మ ప్రాణాలకే ప్రమాదము, జోష్ణ అమ్మ చావాలనే అనుకుంటుంది కాబట్టి మనం జోష్ణని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండాలి, ఏం చేస్తుంది ఎప్పుడు ఏం చేస్తుంది అని చెప్పేసి అనేసరికి ఇంకప్పుడు కార్తీక్ అంటాడని, నిజంగానే చెప్పొచ్చా చంపాలనే చెప్పొచ్చు అంటే, నిజం బాబా చంపాలనే చెప్పింది, ఎందుకంటే తను కన్న కూతురు కాదు కదా, కన్న డాక్టర్ చెప్పారు కదా కన్న కూతురే సేవ్ చేస్తుందని చెప్పి, ఇప్పుడు ఎట్లాగో నా బండారం బయటపడిపోతుంది, అసలు సుమిత్రే చచ్చిపోయింది అనుకో ఇంకా నాకు ఇవి ఏం బాధ ఉండదని చెప్పి చంపాలనుకుంది, తన తన గుణం మనకు తెలియదా చెప్పు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారనమాట. వామ్మో ఇంతకు తెగించిందా, సరే తన పని మనం చూద్దాము అని అయితే వాళ్ళు అనుకుంటారనమాట. అనుకున్న తర్వాత పాపం సుమిత్రని అయితే పడుకొని ఉంటుంది, ఎప్పుడు మత్తులోనే ఇట్లా కళ్ళు మొత్తం మూసుకొని ఉంటుందన్నమాట. ఇంకా దశరథ, శివనారాయణ ఇంకా కాంచన ముగ్గురు అయితే వెళ్తారు. వాళ్ళు అలా ఏడుస్తుంటే నాకైతే నిజం చెప్తున్నానండి, నా కంట్లో నుంచి నీళ్ళు వచ్చాయి, చాలా ఎమోషనల్ అయ్యానని చెప్తున్నాను కదా. నేనైతే ఆ సిచ్యువేషన్లో నాకు శివనారాయణని చూస్తుంటేనైతే ఏడుపు వచ్చింది, ఎందుకంటే నేను రియల్ లైఫ్లో కూడా కొంతమందిని దగ్గర నుండి చూశానన్నమాట అలా. అయితే ఏంటి అని అంటే తను అలా పడుకున్నప్పుడు వాళ్ళు బాధపడతారనమాట, తన తను మనతో ఎలా ఉండేది, అసలు ఏంటి తనకి సిచ్యువేషన్, ఎలా బ్రతికించాలి తనను, ఇంట్లో చూస్తేనేమో ఇట్లుంది, తను చూస్తేనేమో ఇట్లుంది, ఏంటి అసలు ఎందుకు ఇలా జరిగింది మనకు అని చెప్పి ఏడుస్తారు. తన మంచి పనులన్నీ గుర్తు చేసుకుంటారనమాట. అప్పుడు శివనారాయణ అంటాడు, నాన్న నువ్వైనా, అప్పుడు పారి ఎవరు కాంచన అంటదనమాట, నాన్న నువ్వైనా ధైర్యం చెప్పు అన్నకి, ఏం కాదు వదినకి అని చెప్పి అని అంటే అప్పుడు శివనారాయణ అంటాడు, నేనేం చెప్పాలమ్మా, నాకు మీ వదినకి ఇలా ఉందన్నప్పుడే అసలు నాకు ఏం జరుగుతుందో నా చుట్టూ నాకేం అర్థం కావట్లేదు, నా గుండెలు పగిలేంత పనైంది నాకు, నన్ను ఎప్పుడు ఒక కోడలే కావచ్చు, కానీ కన్న కూతురులాగా నన్ను ఎప్పుడు మామయ్య కాఫీ తాగుతావా, మామయ్య టీ తాగుతావా, మామయ్య ఏమైంది నేను డల్గా ఉంటే, మామయ్య ఏమైంది ఏం చేస్తున్నావు, మామయ్య ఏంటి ఏమైనా ఇవ్వాలా, నీకు ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి కోడలే కానీ కన్న కూతురి కన్నా ఎక్కువగా చూసుకుందమ్మా నన్ను, నా మంచి బాగోగులు చూసుకుంది. ఇప్పుడు తనకు అలా ఉందంటే నేను ఎలా సహిస్తాను, ఎలా తట్టుకోగలను? ఇప్పుడు నా మంచి కోరే కోడలు, కూతురు లాంటి కోడలు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉందంటే నేను ఎలా తట్టుకోవాలమ్మా, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు, నా గుండెలు పగిలేంత పని అవుతుందమ్మా నాకు, అసలు ఎలాగైనా సుమిత్రను బ్రతికించుకోవాలి అని చెప్పి తన మాటలు, తన ఎక్స్ప్రెషన్స్ అయితే నాకు అసలు హార్ట్ టచింగ్ అనిపించింది. ఎందుకు అంటే అసలు కోడలినైనా ఒక కన్న కూతురులాగా చూసుకునే మామ, మామనైనా కన్న కూ కన్న తండ్రిలాగా చూసుకునే కోడలు, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అసలు చెప్పలేము. అసలు దశరథకు సుమిత్రకు కూడా చాలా ప్రేమ అండి, నిజం చెప్తున్నాను కదా, అసలు టూ మచ్ ప్రేమ. అసలు వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఆప్యాయత, వాళ్ళు మాట్లాడుకునే మాటలు అసలు చాలా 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 హార్ట్ టచింగ్, చాలా బాగా అనిపిస్తాయి. అసలు అట్లాంటి విషయాలలో ఇప్పుడు ఈ సిచ్యువేషన్ జరిగిందంటే అసలు అది ఎంత ఊహించని తరము. అలాగే కాంచన కూడా అసలు చాలా వాళ్ళిద్దరి మధ్యలో వదిన మర్దలు అనే బాండింగ్ కాదు, ఒక ఫ్రెండ్ అనే బాండింగ్ అనమాట, ఒక స్నేహితురాలు అనే బాండింగ్ ఉంటుంది. అసలు అదొకటి అసలు చెప్పతరం కావచ్చు, నిజం చెప్తున్నాను కదా. వాళ్ళందరూ అలా బాధపడుతుంటే ఏ ఒక్క క్షణమైనా జోష్ణ కనీసం ఒక్కసారైనా వచ్చి బాధపడడం కానీ, కాంచ అలాగే పారిజాతం బాధపడడం కానీ అసలు వాళ్ళకి అట్లాంటి సిచ్యువేషనే అసలు ఉండదు. ఇక వాళ్ళది వాళ్ళకే ఉంటుందన్నమాట. వీళ్ళు ఇక్కడ బాధపడుతుంటే అక్కడ అక్కడ వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి అయితే ఇంకా కాంచన కొడుతుంది జోష్నని. కొట్టి మనిషివి కావాయే, నీ వల్ల మనం రోడ్డు పాలు అయ్యేటట్టున్నాం కదనే, నేను ఇన్ని రోజులు చేసిన ప్లాన్ అంతా వ్యర్థమయ్యేటట్టుంది కదని, ఆగు అసలు నిన్ను బ్రతికించాలంటే ఒక్కడే ఒక్కడుండు అని చెప్పి దాసుకైతే ఫోన్ చేయడం అయితే చూస్తుందన్నమాట. ఇంకా అసలు దాసును చంపబోయేది అసలు జోష్నానే అని చెప్పి ఇంకా పారిజాతానికి తెలియదు కదా, ఇంకా పారిజాతానికి తెలిసే ఏం చేస్తుందో కాబట్టి అసలు చేద్దామని అయితే అనుకుంటుంది. ఇంకా అప్పుడే వీళ్ళైతే ఇలా ఏడుస్తారు. పారిజాతం అయితే జోష్నకి ఫోన్ చేద్దామని, సారీ దశ దాసుకు ఫోన్ చేద్దామని చెప్పేసి అనుకుంటుంది. ఇక్కడ వీళ్ళందరూ అలా ఎమోషనల్ అవ్వుకుంటూ బాధపడుకుంటూ ఉంటే ఇంకా కార్తీక్ అండ్ దీపన్ అయితే వస్తారనమాట. వాళ్ళు చాలా ధైర్యం అనేది ఇస్తారు, ఖచ్చితంగా బ్రతికించే బాధ్యత మాది, మీరు ఏడవకండి, మీరు అస్సలు బాధపడకండి అని చెప్పి ధైర్యం చెప్తారు. అలాగే దాసుకైతే కాల్ చేస్తారనమాట. దాసుకు జరిగిన విషయం చెప్పిన తర్వాత దాసు ఎలా రియాక్ట్ అవుతాడు, వచ్చి దాసు చెప్పనున్నాడా, అసలు దాసు చెప్తే అసలు నిజం అనేది బయటపడుతుంది, అసలు నిజం అనేది తెలియ తెలవాలని మీరు అనుకుంటున్నారా అంటేనైతే కిందనైతే కామెంట్ చేయండి. అసలు వీడియో అసలు సీరియల్ అనేది కంటెంట్ అనేది మీకు నచ్చుతుందా, లేదంటే ఏదన్నా లెంత్ అనిపిస్తుందా? అసలు జోష్ణ బండారం బయటపడితే బాగుండని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఏ విధంగా బయటపడితే బాగుండని అనుకుంటున్నారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా దాసు అయితే వచ్చి ఇంకా చెప్తే జోష్ణ బండారం అయితే బయటపడిపోతుందన్నమాట. అసలు ఏం జరుగుతుంది చెప్పిన తర్వాత అలా రియాక్షన్ ఎలా ఉంటుందో మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు నా వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే కూడా క్షమించండి, ప్లీజ్ అండి, సపోర్ట్ మీ అండి, ఓకేనా? నాకు అనిపించింది అయితే నేను చెప్పానండి, my own opinion. Okay, until then tata, bye bye.